Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ముక్క అనేది అస్సలు గట్టి పడకుండా చక్కగా మెత్తగా మంచిగా టేస్టీగా ఉండేలాగా స్పైసెస్ తక్కువగా వేసుకొని ఎలాంటి గరం మసాలాలు యూస్ చేయకుండా మనం సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది రెసిపీ మొత్తం ఫాలో అయిపోండి. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కారం, అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొద్దిసేపు చికెన్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ప్లస్ ముక్క అనేది గట్టిగా అయ్యి మంచి క్రిస్పీనెస్ కూడా వస్తుంది. మీకు ఫ్రిడ్జ్లో వద్దనుకుంటే మామూలుగా బయట పెట్టేసుకోండి. దీన్ని ఒక అరగంట సేపు అలా మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దీనికోసం నేను వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగంత ఒక్క one and half tablespoon కొబ్బరి పొడి వేసి పొడి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది వేస్తే ఆ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పేస్ట్ ఎలా ఉండాలి అంటే మరీ ముద్దగా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. దీన్ని ఇలా పెట్టు ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ అయితే ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మరీ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం కర్రీ కోసం వేసుకునే ఆయిల్ మీద కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇందులో జీడిపప్పులు వేపుకుంటున్నానండి. కావాలంటే మీరు నెయ్యిలో వేపుకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా తరిగిన ఆనియన్ అనమాట, రెండు ఉల్లిగడ్డలు వేసాను. అంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేగనించిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ వేసేసుకుంటున్నాను. ఈ చికెన్లో ఉన్న వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాలన్నమాట. ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక fifteen to twenty minutes cook అవ్వాలండి. మనం వేసిన ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ చేసిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, చూసారు కదా. ముక్క అనేది విరిగిపోకుండా చికెన్ని అంచుల వెంట కలుపుతూ జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముక్క నుజ్జు నుజ్జు అయిపోకుండా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మధ్య మధ్యలో ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి మధ్యకి చీల్చుకొని అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఇది కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కరివేపాకు అనేది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే కొబ్బరి పొడి ఉంది కదండి, అది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. ఇందులో ఒక one and half tablespoon ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే స్పైసెస్గా కావాలి, బాగా స్పైసీగా ఉండాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ వేసుకున్నా బాగుంటుంది. కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే సాల్ట్ కొద్దిగా వేసాను, సరిపోలేదని చెప్పేసి. మ్యారినేట్ చేసేటప్పుడు సాల్ట్ ఎంత కలుపుకున్నారో గుర్తుపెట్టుకొని సరిపోని కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ అనేది. నేను వేసింది అయితే సరిపోయిందండి, ఉప్పు కారం అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు అనమాట. ఈ ఈ ఫ్రై పీస్ ఇదంతా చికెన్ ఫ్రైని మనం పలావ్లోకి యాడ్ చేసుకుంటాం అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉట్టి కర్రీ అయినా తినచ్చు, రైస్లోనైనా కలుపుకోవచ్చు. ఒక్క హాఫ్ లెమన్ పిండుకొని రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను బగారా రైస్ వీడియోని ఇందులో చూపించలేదండి, లెంతీ వీడియో అవుతుందని చెప్పేసి నేను ఆల్రెడీ ముందుగానే వీడియో చేసి ఉంచాను. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. ఎన్నిసార్లు అయినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ ఒక్క రెసిపీ ఫాలో అయిపోతే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ముక్క అనేది అస్సలు గట్టిగా ఉండదండి, మంచి సాఫ్ట్గా ఉంటుంది. వీడియోలో చూస్తే కనుక మీకు సింపుల్గా అర్థమైపోతుంది. ఇలా నలిపితే చక్కగా నలిగిపోతుంది అనమాట, చేతితోనే నలిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, చిన్నపిల్లలు అయితే సింపుల్గా తినేస్తారనమాట. చూసారు కదండి ఇవాల్టి video chicken fry piece biryani ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ thank you for watching.